హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు మార్నింగ్ చేసుకునే టిఫిన్స్లో ఒక హెల్దీ అండ్ టేస్టీ టిఫిన్ అయితే చూపించాలనుకుంటున్నానండి. దీని పేరు వచ్చేసి క్యారెట్ dosa, బీట్రూట్ dosa. మనం క్యారెట్ బీట్రూట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా చేసి పెడితే చాలా మంచిది కూడా అండి హెల్త్కి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే ఒక గిన్నెలోకి ఒక గ్లాసు సాయిగుళ్ళు తీసుకున్నాను, మినపగుళ్ళు, ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసానండి. మనం ఏ గ్లాస్తో అయితే గుళ్ళు తీసుకున్నామో దాంతో మూడు గ్లాసులు అయితే నేను బియ్యం వేసుకున్నాను. వీటిలోకి వచ్చేసి మీకు ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత కొద్దిగా మంచినీళ్ళు అయితే వేసి ఒక ఆరు గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి గ్రైండ్ చేసుకోవడానికి. తర్వాత వచ్చేసి ఒక గిన్నెలోకి ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను నేను. అటుకులను కూడా మీకు రెండు మూడు సార్లు కడిగిన తర్వాత మంచినీటితో నానబెట్టుకోవాలి. ఇది అటుకులు వేసుకోవటం వల్ల క్రిస్పీగా ఉంటాయండి దోశలు కూడా. ఇది అరగంట ముందు నానబెట్టుకుంటే చాలు గ్రైండ్ చేసుకోవడానికి. ఇప్పుడైతే ఆరు గంటల తర్వాత పప్పు అయితే నానిపోయిందండి. నేను గ్రైండర్లో వేసేసుకుంటున్నాను ఒకసారి. కానీ ఇది కొంచెం సింగిల్ రాయి కాబట్టి మొత్తం పట్టేస్తుంది. ఒకసారిగా వేసుకుని చాలా మెత్తగా రుబ్బుకోవాలి కొద్దిగా వాటర్ వేసుకుని. ఇది సగం గ్రైండ్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, అటుకులు కూడా వేసేసుకుని చాలా మెత్తగా అంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది పిండంతా చాలా మెత్తగా అయిన తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాం కదా, దాంట్లో తీసుకుని మనం ఎనిమిది గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట అయితే ఉంచుకోవాలండి. మీకు ఎందుకంటే పిండి అప్పటికప్పుడు వేసుకుంటే కమ్మదనం అయితే రాదండి. అట్ల పిండి ఎప్పుడైనా సరే ఇలా పులిస్తేనే మీకు కమ్మగా ఉంటుంది. ఈ విధంగా తీసుకుని బయట పెట్టిన తర్వాత ఎనిమిది గంటల తర్వాత ఇలా ఉబ్బుతుందండి పిండి. మీకు పిండి అయితే రెడీ అయిపోయిందండి మీకు. తర్వాత వచ్చేసి చట్నీ చూద్దాం. స్టవ్ వెలిగించుకుని ఒక పాను పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసాక దాంట్లో ఒక స్పూను జీలకర్ర, ఒక కప్పు పచ్చిశనగపప్పు అయితే వేసుకున్నాను నేను. ఇది కూడా మీకు కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి దగ్గరుండి. ఇది బాగా ఫ్రై అయింది, బాగుంది, బాగా వేయించిన తర్వాత దాంట్లోకి వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీకు ఒకవేళ పచ్చిమిర్చి ఎక్కువగా ఇష్టం లేకపోతే తక్కువగా వేసుకోండి, కారంగా ఉందనిపిస్తే. నేనైతే ఐదారు వరకు వేసానండి. స్టవ్ ఆఫ్ చేసి వేసిన తర్వాత కొంచెం సేపు చల్లారనిచ్చి మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. వేడిగా ఎప్పుడు చట్నీ వాడుకోకూడదు, మిక్సీ పట్టకూడదండి, చల్లారిన తర్వాత వేసుకోవాలి మిక్సీలో. నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసాను. పచ్చి కొబ్బరి అయితే ఒక హాఫ్ కొబ్బరి చెప్పు అయితే వేసుకునండి, తీసుకుని వేసుకున్నాను చిన్న ముక్కల కింద. కొంచెం సాల్ట్ వేసాను. ఇది మనం కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ చట్నీ అయితే మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. చూసారు కదా, ఇప్పుడు మిక్సీ జార్లోంచి ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నానండి నేను తాలింపు వేసుకోవటానికి. తాలింపు కూడా రెడీ చేస్తానండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే తాలింపు చేశాను నేను. అది కూడా వేసుకుని మనం చట్నీ తాలింపు వేసేసుకుంటే చట్నీ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దోశలు వేసుకుందాం మనం పిండిలు కలిపేసుకుని. ఇదైతే ప్లెయిన్ దోశకైతే నేను కలుపుతున్నానండి. నాలుగు గరిటెలు పిండి అయితే తీసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఒక బౌల్లోకి కొంచెం వాటర్ వేసుకుని మొత్తం కలిపేసుకుని ఈ విధంగా చూపిస్తానండి. దోశ పిండి మీకు మరీ గట్టిగాను కాకుండా మరీ పలుచగాను కాకుండా కలుపుకోవాలి పిండి ఎప్పుడైనా సరే. ఇది వచ్చేసి మీకు బీట్రూట్ దోశకండి. ఇది దాంట్లో ఒక బీట్రూట్ ముక్కలు నాలుగు వేసాను చిన్నవి, చిన్న అల్లం ముక్క, చిన్ని పచ్చిమిర్చి ముక్క, కొంచెం జీలకర్ర వేసుకున్నాను నేను. అది మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. మనం ఒక మిక్సీ ఒక మిక్సింగ్ బౌల్లో కొద్దిగా నాలుగు గరిటెలు అయితే పిండి తీసుకుని ముందుగా పట్టుకున్న మిక్సీలో బీట్రూట్ తీసుకొచ్చి దీంట్లో వేసేసుకోవాలండి. చూసారు కదా, బీట్రూట్ దోసకైతే రెడీ అయిపోయింది పిండి. క్యారెట్లు కూడా అంతే, నాలుగు ముక్కలు తీసుకున్నానండి నేను. హాఫ్ అయితే క్యారెట్ తీసుకున్నాను. దీనికి కూడా చిన్ని అల్లం ముక్క, చిన్ని పచ్చిమిర్చి ముక్క, కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నానండి మిక్సీ పట్టుకుని. ఎందుకంటే మీకు ఆ వాసన తెలియకుండా ఉండడం కోసం అండి. చాలా ఇష్టంగా తింటారు ఇలా వేస్తే. ఇది కూడా మనం మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత దీనికి కూడా మిక్సింగ్ బౌల్లో నాలుగు గరిటెలు పిండి అయితే వేసుకుని దాంట్లో వేసేసుకుని మొత్తం కలిపేసుకుంటున్నానండి. క్యారెట్ది మొత్తం పేస్ట్ తీసుకొచ్చి వేసేసుకున్నాం కదా, దీంట్లో పైకి కిందకి కలిసేలాగా కలిపేసుకునే విధంగా దోశల పిండిలు మూడు రెడీ అయిపోయినాయండి. Plain dosa, carrot dosa, beetroot దోశకి అయితే పిండిలు రెడీ చేసి పెట్టేసుకున్నాను నేను మూడింటికి. ముందుగా అయితే ప్లేన్ దోశ వేస్తున్నానండి. ఇది ఇలా ఇష్టపడితే ఇలా కూడా వేసుకోవచ్చండి దోశ. ఇది కూడా చూపిస్తున్నాను మీకు. ప్లేన్ దోశ వేసిన తర్వాత ముందుగా అయితే మీకు ఎప్పుడైనా సరే అట్ల పెనం పైన ఉల్లిపాయతో రుద్దితే అట్టు కొంచెం ఈజీగా వస్తుందండి మనకి, దానికి పట్టుకోకుండా. దోశ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని నేను కొంచెం క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము తీసుకుని ఉంచుకున్నానండి. మేమైతే ఇలాగ తింటాం ఇష్టంగా. అది కొంచెం కొంచెం వేసుకుని మొత్తం అంతా కొంచెం కొత్తిమీర, దానిపైన కొంచెం జీలకర్ర వేసుకున్నానండి నేను. వేసండి. మనం అట్టు తిరగైన అవసరం లేదండి, ఇలాగే ఉంచేసి లో ఫ్లేమ్లో మొత్తం ఫ్రై అవనివ్వాలి కిందంతా బాగా. అప్పుడు మనం ఒకసారి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది, కొంచెం ఫ్రై అయింది అనిపించుకుని. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకుని దానిపైన కొంచెం నెయ్యి వేసుకుని చట్నీతో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ దోశ. ఇలా కూడా తినొచ్చు, కానీ పిల్లలు లాంటి వాళ్ళు ఇలా తినడానికి ఇష్టపడరు కదండి, తీసేస్తారు మధ్యలో ఇవి. అందుకే వాళ్ళకైతే మిక్సీ పట్టేసాను నేనైతే. ఇది వచ్చేసి మీకు బీట్రూట్ దోశ అండి. ఇది కూడా అంతే, మనం ఇలా పలుచగా వేసుకుని ఫ్రై చేసేసుకుంటామనండి. మీకు ఈ దోశ ఎప్పుడైనా సరే నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగుంటుందండి, నూనె కంటే కమ్మగా ఉంటుంది నెయ్యి వేసి మనం వేయించుకుంటే దోశని. చూసారు కదా, కొంచెం నూనె చుక్క కానీ నెయ్యి కానీ వేసుకునేలాగా ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకుంటే ఈ దోశ కూడా అయిపోతుందండి. కొంచెం సేపు ఆగిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదా బీట్రూట్ దోశ. ఇప్పుడు క్యారెట్ దోశ వేస్తున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు లాంటి వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి అలా వేసి పెడితే. ఎప్పుడు వేసే టిఫిన్స్లా కాకుండా ఇలా మనం వెరైటీగా ట్రై చేస్తే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. చూసారు కదండి, దీనికి కూడా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని నాలుగు వైపులా ఇలా కాల్చుకుంటూ ఉంటే చిన్న చిన్నగా వేస్తున్నానండి పిల్లలకి అనేసి. ఇదైతే మాకైతే పెద్దగా వేసేసుకుంటాం పెద్దవాళ్ళం కాబట్టి. మొత్తం రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి దోశలు అయితే.
చూసారు కదండి, క్యారెట్ dosa, బీట్రూట్ dosa చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి కూడా. మీరు కూడా మీ పిల్లలకి తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలు అయితే హెల్త్కి చాలా మంచిది. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.